Hyderabad అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. ఏబీవీపీ యూనివర్సిటీ ముట్టడికి యత్నించింది. యూనివర్సిటీ ముందు బైఠాయించి నినాదాలు చేస్తున్నారు. అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను హైకోర్టు భవనానికి కేటాయించడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఏబీవీపీ కార్యకర్తలు. జీవో 55ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
తాగుతూ తెస్తుండయ్యా ఓ గజ్జల మౌనారే, తరిమి కొట్ట వస్తావ తమ్మే ఓ గజ్జల మౌనారే.
రైట్, రణరంగంగా మారింది అగ్రికల్చర్ యూనివర్సిటీ. తాజా పరిస్థితిని మనకు అందించడానికి live లో సిద్ధంగా ఉన్నారు మహేష్. మహేష్,
అక్షయ, ఏబీవీపీ ఆధ్వర్యంలో ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను హైకోర్టు కేటాయించొద్దని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యం గత కొంతకాలంగా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. అదేవిధంగా ఏదైతే జీవో 55 రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే యూనివర్సిటీ పరిపాలనా భవనం వైపుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి విద్యార్థులు దూసుకెళ్తున్నారు. మనతో విద్యార్థి నాయకులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి,
ఈ రోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ బయోడివర్సిటీ పార్క్ సంబంధించి 55 జీవోను వెంటనే రద్దు చేయాలని డే 1 నుంచి శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. నిన్న శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తున్న సందర్భంలో నిన్న రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ మీద అతి క్రూరంగా జుట్టు పట్టుకొని లాక్కొని అరెస్టు చేసిన లేడీ కానిస్టేబుల్ వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా 100 ఎకరాలకు సంబంధించిన 55 జీవోను కూడా వెంటనే రద్దు చేయాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే పరిశోధక విద్యార్థులు, దాదాపు ప్రొఫెసర్లు దాదాపు 25-35 సంవత్సరాలు కష్టపడి దాదాపు 100 ఎకరాలలో 6 లక్షల చెట్లు విద్యార్థుల కోసము, హైదరాబాద్ పర్యావరణానికి సంబంధించిన విషయము ఇది. విద్యార్థుల భవిష్యత్తే కాదు, విశ్వవిద్యాలయాల భవిష్యత్తు కాదు, హైదరాబాద్ పర్యావరణానికి సంబంధించింది. ఈ 100 ఎకరాల హైకోర్టు కేటాయిస్తే మరో ఢిల్లీ లాగా హైదరాబాద్ కాబోతుందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనిషి పర్యావరణ గాలికి సంబంధించిన విషయము. ఈ రోజు ఇంత ప్రకృతితో ఉన్నదంటే హైదరాబాదు, ఇంత పద్ధతి ఉన్నదంటే కేవలం అగ్రికల్చర్ యూనివర్సిటీ. అంతేకాకుండా ఈ రోజు పెట్టుబడి పెట్టిన దానికి రైతుకు గిట్టుబాటు ధర వస్తుందంటే కేవలం అగ్రికల్చర్ యూనివర్సిటీ అని కారణం అని తెలియజేస్తున్నాం.
సో మీరు ఇన్ని రోజుల నుంచి ఆందోళన చేసినప్పటికీ కూడా మీ యొక్క ఏదైతే మీ ఆందోళనకి ఇప్పటివరకు ఫలితం రాలేదో, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు.
ప్రభుత్వం నుంచి స్పందన వచ్చినా రాకపోయినా ఏదైతే 100 ఎకరాల భూమి కాదు కదా, ఒక అంగుళం భూమి కూడా హైకోర్టు కేటాయించకుండా మేమందరం కూడా కొట్లాడతాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్య పాలన వస్తా అన్నావు, నువ్వు అధికారంలోకి వస్తే రాచరిక పాలన పోతా అన్నావు, నువ్వు అధికారంలోకి వస్తే గడిల పాలన పోతా అన్నావు. నువ్వు అధికారంలోకి వచ్చి 2 నెలలు కూడా కాలే, 2 నెలలు కాకముందే న్యాయం కోసం పోరాడుతున్న ఏబీపీ నాయకురాలు మా రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ శాంతియుతంగా ధర్నా చేస్తే అమ్మాయిని చూడకుండా జాతీయ వీసీ భవన్కి వెళ్తున్నాం.
వెళ్తున్నారు విద్యార్థులు?
మన వీసీ భవన్కి వెళ్ళి వీసీ భవన్ ముందర కూడా ధర్నా చేయడం జరుగుతుంది. జాతీయ బాలిక దినోత్సవం రోజే తెలంగాణ రాష్ట్రంలో ఒక అమ్మాయికి అవమానం జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి ఏదైతే ఓటుకు నోటు దొంగ, వెంటనే జీవో నంబర్ 55ని వెనక్కి తీసుకొని యూనివర్సిటీ భూములని కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో ఏదైతే వీసీ భవనం దగ్గరికి విద్యార్థులు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో కొంతమంది మహిళా కార్యకర్తలు, విద్యార్థులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంది మీ డిమాండ్ ఏంది చెప్పండి.
నమస్కారం, నా పేరు మనీషా, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాల్ని. నేడు చూసుకుంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకు అనగా వెంటనే రిలీజ్ చేసిన జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలి. హైకోర్టు నిర్మించడానికి మేమేం అగేన్స్ట్ కాదు. చూసుకుంటే ఎన్నో పాడుబడ్డ ల్యాండ్లు ఉన్నాయి, అలాగే ఎన్నో కబ్జా చేసిన ల్యాండ్స్ ఉన్నాయి. అవి మీరు యూజ్ చేసుకోవచ్చు హైకోర్టు నిర్మించడానికి. అలాగే ఈ ఎన్నో పరిశోధనలు చేసిన ఈ అగ్రికల్చరల్ ల్యాండ్స్ అనేది తీసుకోవడం కరెక్ట్ కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. నిన్న చూసుకుంటే బాలికల దినోత్సవం నాడే మా రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ గారి పైన క్రూరంగా ప్రవర్తించడం జరిగింది. ఆవిడను రోడ్డు మీద పట్టి వీడ్చుకెళ్లడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. వెంటనే సిఐఎస్ఐ ఆ ఇద్దరు కానిస్టేబుళ్లను మీరు సస్పెండ్ చేయాలి. లేకపోతే మాకు ఉద్యమాలేం కొత్త కాదు, ఇలాగే ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కేసీఆర్ కి ఎటువంటి గతి అయితే పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని నేను చెప్తున్నాను. రేవంత్ రెడ్డి ఖబర్దార్.
ఇదే విద్యార్థులు ఏదైతే డిమాండ్ ఉందో, ఒకటి ఏదైతే ప్రభుత్వం విడుదల చేసినటువంటి 55 జీవోని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా నిన్న వాళ్ళ రాష్ట్ర కార్యదర్శి పైన దాడి జరిగిందో, పోలీసులు ఏదైతే అనుసరించారో జుట్టుపట్టి లాగారో దానిపైన చర్యలు తీసుకోవాలి, సిఐఎస్ఐ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యార్థులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులందరూ కూడా వీసీ భవనం వరకు ర్యాలీగా వెళ్తున్నారు. వీసీ భవనాన్ని ముట్టడిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను హైకోర్టు కేటాయించొద్దని చెప్పేసి గత కొంతకాలంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, వివిధ విద్యార్థి సంఘాలు కావచ్చు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిరోజు కూడా ఆందోళనలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏబీవీపీ కార్యకర్తలు, ఏబీవీపీ నేతలు వీసీ కార్యాలయం వైపుకి దూసుకే వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీసీ కార్యాలయం ముందు వాళ్ళు ఆందోళన చేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. అక్షయ.